నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా 33 అడుగుల మెటల్ రోడ్ అండి. ల్యాండ్ లేకి ఈ రోడ్ అయితే అటాచ్ అయి ఉంటుంది. ఇక మొత్తం ల్యాండ్ వచ్చేసి 26 ఎకరాల వ్యవసాయ భూమి. అందులో 2 బోర్లు, సాగర్ కెనాల్ వాటరు, అంతేకాకుండా గుండ్లకమ్మ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ ల్యాండ్కి వాటర్ కూడా వస్తాయండి. నేల చూశారు కదా, మంచి ఎర్ర నేల, ప్లెయిన్గా ఉంటుంది. ఇక తార్ రోడ్లో నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇది ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో అయితే ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక అద్దంకి నుంచి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఈ భూమి అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరం ధర 11 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే స్ట్రైట్లీ నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you. Land మొత్తం మంచి ప్లెయిన్గా రెడ్ సాయిల్ అండి. Thank you.